హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము సింపుల్గా టేస్టీగా ఉండే స్పెషల్ కర్రీ టమాటా కాలీఫ్లవర్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాము. గోబీతో కర్రీ చేసుకుందాము. ఒక పెద్ద గోబీ తీసుకున్నాను, దాన్ని ఈ సైజు ముక్కలుగా తరుక్కున్నాను అనమాట. మరి చిన్న చిన్నవిగా చేసుకుంటే అది కరిగిపోతాయి కాబట్టి ఇట్లుంటే బాగుంటాయి అనమాట. వీటిని బాగా క్లీన్ చేసినాను, బాగా 2-3 సార్లు వాష్ చేసినాను. దీన్ని మనము చూడండి, వేడిగా వాటర్ ఉందన్నమాట. దీంట్లో మనం ఒక స్పూన్ సాల్ట్ వేద్దాము. ఈ వాష్ చేసి పెట్టుకున్నాను చూడండి, వాటిని మొత్తాన్ని వాటర్లో వేసేద్దాము. వేడిగా ఉంది వాటరు. ఒక 5 మినిట్స్ ఇట్లే పెట్టేద్దాము. మొత్తాన్ని వేసేసి 5 మినిట్స్ అట్లే పెట్టేస్తామన్నమాట. దీంట్లో ఏదన్నా పురుగులు అట్లా ఉంటాయి చూడండి, అవన్నీ ఇదైపోతాయి. ఇట్లా బాగా కలిపేసి పక్కన పెట్టేద్దాం. ఈ లోపల మనం ఏం చేద్దామంటే ఆనియన్స్ని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. వీలైనంత సన్నగా తరుక్కోండి, కొంచెం గ్రేవీ బాగా వస్తుందన్నమాట. అందుకని ఒక చిన్న ఆనియన్ని, 2 ఆనియన్ని ఇట్లా చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. ఒక 2 చిల్లీస్ని ఇట్లా ముక్కలుగా తరుక్కున్నాను. ఒక కొద్ది కరివేపాకు, ఇది 2 టమాటాలని ఇది మిక్సీలో వేసుకున్నాను అనమాట. ఈ ప్యూరీ వేస్తే బాగా థిక్నెస్ బాగుంటుంది పులుసు, ముక్కలుగా వేస్తే తిక్కుగా ఉండదన్నమాట. అందుకనేసి ఈ 2 టమాటాలని ఇట్లా వేసుకున్నాను.
చూడండి.
5 మినిట్స్ తర్వాత వీటిని అంతా మొత్తాన్ని ఇట్లా సపరేట్ ప్లేట్లో తీసుకుందాము. చూడండి, మొత్తాన్ని ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు మనము కర్రీ చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టినాను. ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఒక స్పూన్ అనుకోండి జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్నాం చూడండి ఆనియన్స్, మొత్తాన్ని వేసేద్దాము. దాంట్లోనే కరివేపాకు, తర్వాత చిల్లీస్, ఇవి మొత్తం వేసేద్దాం. కొంతసేపు అట్లా వేపుకోండి. ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, తొందరగా వేగుతాయి కదా, కొద్దిగా సాల్ట్ వేస్తాం. వేపుకోండి. ఈ టైంలో కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తాము. చూడండి, ఇట్లా వేపుకోండి. అల్లం తెల్లగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంతవరకు అట్లా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము చూడండి గోబీని ఇట్లా చేసి పెట్టుకున్నాం కదా, కడిగి వాష్ చేసి పెట్టుకున్న వాటినంతా వేసేసి దీంట్లో వేపుకుందాము.
చూడండి, ఇట్లా వేపుకునే దానివల్ల గోబీని ఆయిల్లో వేయించినామనుకోండి టేస్ట్ బాగుంటుందన్నమాట. అట్లా ఒక 2 మినిట్స్ అట్లా వేయించుకుందాము. ఈ టైంలో కొద్దిగా సాల్ట్ వేస్తాను. ఇవి పీసులకంతా బాగుంటుంది కదా, అందుకనేసి వేసుకొని ఇట్లా బాగా వేపుకోండి. చూడండి, బాగా వేగింది కదా. ఈ టైంలో మనము ఈ టమాటా ప్యూరీని వేసేద్దాము. బాగా మొత్తాన్ని మిక్స్ చేసి బాగా వాడ్చుదామన్నమాట. ఇది బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది, లేదంటే టమాటా పచ్చి పచ్చిగా ఏం బాగుండదు. ఇది బాగా వేపుకుందాము. చూడండి, బాగా వేగిపోయింది. చూడండి, బాగా వేగిపోయింది కదా. ఈ టైంలో మనం ఏం చేయాలంటే కొద్దిగా పసుపు వేసుకోండి. హాఫ్ స్పూను కారం వేసినాను, హాఫ్ స్పూను ధనియాల పొడి వేసినాను. బాగా వేపుకోండి ఇట్లా. కారం ఇంకా దీనికి సరిపోతుంది కరెక్టు. మామూలుగా తినే వాళ్ళకైతే ఈ కారం సరిపోతుంది. కొంచెం స్పైసీ తినాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. కాల్ స్పూను గరం మసాలా వేసుకుందాము. ఇప్పుడు మనము ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాము. ఎక్కువ వాటర్ పోసుకోవద్దండి. ఎక్కువ వాటర్ పోసుకున్నాము అది ఆల్రెడీ వేడి నీళ్ళలో ఉడికి ఉంటుంది కదా. ఎక్కువ వేసేసినామనుకోండి అది నుజ్జు నుజ్జు అయిపోతుంది. ఈ వాటర్ అయితే ఈ గ్రేవీకి సరిపోతుంది అనమాట. ఎక్కువ కలబెట్టకూడదు. ఇప్పుడు బాగా వేగిపోయి ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు కూడా కలబెట్టకూడదు. ఇప్పుడు మనము అర స్పూను సాల్ట్ వేసుకుందాము. అప్పుడు కొద్దిగా వేసినాం కదా, ఇప్పుడు కొద్దిగా అనమాట. మొత్తానికి ముక్కలకంతా బాగా పడుతుంది. దీని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అట్లే ఉడకనిద్దాము. మంట బాగా తగ్గించేద్దాము. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఉడుకుతుంది కదా. అప్పుడు మనం ఊరికే లైట్గా అట్లా కలపెట్టాలన్నమాట. ఎక్కువ కలపెట్టకుండా అట్లా లైట్గా మొత్తాన్ని మిక్స్ చేద్దాము. అంతే, ఇంకొక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇది రైస్కి తర్వాత రోటీకి చాలా బాగుంటుంది ఈ కూర. ఏ మసాలాలు లేకుండా చేసుకున్నాం కదా, సింపుల్గా చేసుకునేసేయచ్చు. చూడండి, ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను.
చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.